గార్లదిన్నె మండలంలో దయచేసి అందరూ కుర్చీలో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. గార్లదిన్నె మండలంలో ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ప్రజా సమస్యల పరిష్కార వేదికకు విచ్చేస్తున్నటువంటి శ్రీమతి శ్రీ బండారు శ్రావణి మేడం గారికి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే రెవెన్యూ డివిజనల్ అధికారి కేశవనాయుడు సార్ గారికి వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మధు ఇక్కడ చూడు సార్.
ఈరోజు గార్లదిన్నె హెడ్ క్వార్టర్లో ప్రజా దర్బార్ కార్యక్రమానికి ముఖ్య అతిథి వచ్చేసి మన గౌరవ శాసనసభ్యులు కుమారి బండారు శ్రావణి గారికి, అలాగే మన అనంతపురం ఆర్డీఓ గారు శ్రీ కేశవనాయుడు గారికి, అలాగే ఈపీ నగర సంఘం అధ్యక్షులు శ్రీ చంద్రశేఖర్ రావు గారికి, అలాగే ఇతర నాయకులు, మండల స్థాయి అధికారులు, గ్రామ ప్రజలు, అన్ని గ్రామ మండలంలో అన్ని గ్రామాల నుంచి చేసినటువంటి ప్రజలు, గ్రామ పెద్దలు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. అలాగే పత్రికా విలేకరులకు నమస్కారాలు. సో మనకు మొట్టమొదటిసారిగా ఈ రోజు మనకు మండలంలో మన గౌరవ MLA గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రజా దర్బార్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మనం నిన్నటి రోజునే అన్ని గ్రామాల్లో కూడా సర్వే వేయడం జరిగింది. అన్ని గ్రామాల నుంచి కూడా ఏదైనా సరే సమస్యలు ఏమున్నా కూడా, ఏ డిపార్ట్మెంట్ సంబంధించినా కూడా వారు వచ్చి ఇక్కడ నివేదించుకోవాల్సిందిగా తెలియజేయడం జరిగింది. అలాగే పత్రికా ప్రకటన కూడా జరిగింది. ఆ మేరకు అందరూ కూడా ప్రజావంతులు వచ్చారు. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా మీ మీ సమస్యలను సామరస్యంగా డిపార్ట్మెంట్ కాబట్టి అందరికీ తెలియజేసి దానికి పరిష్కార మార్గం పొందవలసిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ప్రజా పరిష్కరణ వేదికను ఏర్పాటు చేసినటువంటి మండల స్థాయి అధికారులకు, ఇక్కడ విచ్చేసినటువంటి మన ఆర్డీఓ గారికి, అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి వచ్చేసినటువంటి అధికారులకు, విలేకరులకు, పోలీస్ సిబ్బంది వారికి, ముఖ్యంగా గార్లదిన్నె మండలం నుంచి వచ్చినటువంటి గ్రామస్తులకు నమస్కారాలు. మనమంతా చూస్తా ఉన్నాము, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే కలెక్టరేట్లో జరగవలసిన ఈ పరిష్కరణ వేదిక ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి మండలంలోనూ కూడా ఈ పరిష్కరణ వేదికను మనము చేయగలిగితే ప్రజలకు చేరువుగా ఉండి ప్రజల వద్దనే పాలన అందించే విధంగా కూడా ఒక సిస్టమ్ని మనం క్రియేట్ చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాము. అందులో భాగంగా సింగనమల నియోజకవర్గంలో సింగనమల మండలం అయిపోయింది, బీకేస్ జరిగింది, అటు ఎల్లనూరు కూడా తీసుకోవడం జరిగింది. ఈ రోజు గార్లదిన్నె మండలంలో అధికారుల ఆధ్వర్యంలో ఈ రోజు ప్రజా పరిష్కరణ వేదికను మొదలు పెడతా ఉన్నాము. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి లీడర్స్ కానీ పార్టీలకు అతీతంగా మీ మీ గ్రామాల్లో ఎటువంటి సమస్యలు ఉన్నటువంటికైనా కానీ, అది ల్యాండ్ సమస్యలైనా కానీ, కరెంట్కి సమస్యలైనా కానీ, కనీస బేసిక్ అంటే మౌలిక సదుపాయాలు కూడా తో ఇబ్బంది పడుతున్నటువంటి గ్రామాలు కూడా మీరు ఎవరైతే ఇబ్బంది ఉందో మీరందరూ కూడా వచ్చి అర్జీ రూపంలో ఇవ్వగలిగితే ఖచ్చితంగా మీ సమస్యల్ని అతి త్వరలో తీర్చే విధంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ పనిచేస్తుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాము. మీ మీ ఊర్లలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా మా వరకు తీసుకురాగలిగితే ఖచ్చితంగా అది సాల్వ్ చేసే విధంగా కూడా ముందుకు వెళ్తామని కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తామండి. Thank you.
కుడిపక్క అర్జీలు రాస్తున్నారు. ఎవరైనా సరే మన ప్రొఫార్మా ఉంది అర్జీకి సంబంధించి, ఆ ప్రొఫార్మాలో ఆ సంబంధిత ప్రొఫార్మాలో రాయించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అక్కడ వచ్చినాక మేడం గారికి ఇస్తే మేడం గారు ఇన్సల్ వేసినాక అక్కడ కంప్యూటర్లో ఎక్కి జరుగుతూ ఉంటుంది అది. అందువల్ల ఎవరైనా సరే అక్కడ అర్జీలు రాసిన ఉంటే కనుక అర్జీదారులు ఉంటే ఒకరొకరు ఆ సంబంధిత అర్జీలో నిర్దిష్ట ప్రొఫార్మా తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. లేడీస్ వికలాంగులు రండి ముందు, తర్వాత మరి గర్భిణీ స్త్రీలు అంటే వారు రావాల్సిందిగా కోరుచున్నాం. మా పిల్లలు కూర్చోండి, ఒకరు రండి, గుంపు కాదండి దయచేసి.
పెన్షన్ కావాలనా? ఎవరికి పెన్షన్?